ఆదరణ కలిగించే దేవుని మాట, స్వస్థపరచే మాట, నిన్ను నడిపించే మాట, ఇది ఆదరణ కలిగించు దేవుని మాట.
దేవుని మాట రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయం 20 వచనము. సమాధానకర్తయగు దేవుడు సాతాను మీ పాదాల కింద శీఘ్రమే అనగద్రొక్కించునుగాక. మరి ప్రభువైన యేసుక్రీస్తు మనకు వాగ్దానం చేయుచున్నాడు. ఏదైతే ఈరోజు సాతాను నిన్ను వెంబడిస్తుందో, సాతాను బంధకాలను పడి ఉన్నావేమో, అపవాది క్రియల చేత పీడించబడుతున్నావేమో, దేవుడు నీకు ఈరోజు విడుదలనివ్వబోతున్నాడు. సాతానుని శీఘ్రముగా అనగదొక్కించగల శక్తి నీకు అనుగ్రహించునుగాక. మరి శీఘ్రముగా నీకు అనుగ్రహిస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. సమాధానకర్త అయిన దేవుడు నీ పాదాల కింద అనగదొక్కిస్తానని వాగ్దానం తెలియచేస్తున్నాడు. మరి ఈరోజు మరి నీవు ఆ సాతానుని ఓడించలేక భయపడుతున్నావేమో, సాతానుతో పోరాడుతున్నావేమో అనేక దినముల నుంచి, దేవుడు నిన్ను లేపునుగాక, దేవుడు నిన్ను నిలబెట్టునుగాక, నిన్ను బలపరచునుగాక. మరి సాతాను అయితే అనేక రకాలుగా మనల్ని పడగొట్టాలని, మనల్ని త్రోసివేయాలని, మనని రకరకాలుగా శోధనలో, శ్రమల్లో మరి సాతాను పెడుతుంది. కానీ దేవుడు ఒక మార్గం ఏర్పరుస్తాడు. మరి యేసు యొద్దకు వచ్చినప్పుడు, ఆయన మార్గాన్ని నీవు అనుసరించినప్పుడు, ఆయనలో నడిచినప్పుడు నీ మార్గములన్నీ సరాలం చేయబడి సాతాను మార్గములన్నీ కూడా తొక్కించగల సమర్థుడైన ప్రభు మన పక్షాన ఉన్నాడు. ఆ ప్రభు చెంతకు వచ్చి ఆయన నామంలో నువ్వు ప్రార్థన చేసినప్పుడు నీకు విడుదల, స్వస్థత కలుగుతుంది. దేవుడే మరి నీకును నీ కుటుంబానికి మరి సమాధానమును నెమ్మది అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవా, నీకు వందనం చెల్లిస్తున్నాము తండ్రి ప్రభా. ఇది కాల సమయంలో తండ్రి ప్రభా, ఆయా బిడ్డల తండ్రి ప్రభా, మరి ఎవరైతే బంధకాల్లో, శోధనలో పడి ఉన్నారో, శరీర బలహీనతలో పడి ఉన్నారో అట్టి వారిని దర్శించండి, విడుదలను, స్వస్థతను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నీ సన్నిధానంలో వారు నీ సాక్షులుగా నిలబడే కృపను అనుగ్రహించమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. God bless you. Shalom.